Mumbai Chhatrapati Shivaji international ఎయిర్పోర్ట్లో పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి ముంబై వెళ్లిన ఇండిగో విమానం, అలాగే కోయంబత్తూరు వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానం రెక్కలు పరస్పరం ఢీకొన్నాయి. ఈ రెండు విమానాల్లో ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడ్డారు. విమానాల రెక్కలు ఢీకొనడంపై ముంబై డీజీసీఏ దర్యాప్తు చేపట్టింది. ఇండిగో విమానాల రెక్కలు పరస్పరం ఢీకొననున్నాయి. అయితే కదులుతున్న సమయంలో ఒకదానికొకటి ఈ రెక్కలు ఢీకొన్నాయి. ఈ ఘటన జరిగిన సమయంలో రెండు విమానాల్లోనూ ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా రెక్కలు ఢీకొనడంతో విమానాశ్రయంలో కలకలం రేగింది. అయితే ఈ ఘటనలో రెండు విమానాల్లోని ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ఎవరికీ ఎలాంటి గాయాలు అవ్వకపోవడంతో ప్రయాణికులు, సిబ్బంది అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎయిర్ ఇండియాకు చెందిన AI 2732 విమానం తమిళనాడులోని కోయంబత్తూరుకు వెళ్లేందుకు పార్కింగ్ బే నుంచి రన్వే దిశగా కదులుతోంది. అదే సమయంలో హైదరాబాద్ నుంచి ల్యాండ్ అయిన ఇండిగో విమానం పార్కింగ్ బే వైపు వెళ్తోంది. ఈ సమయంలో వాటి రెక్కలు పరస్పరం ఢీకొన్నాయి. రెండు విమానాల రెక్కలు పాక్షికంగా దెబ్బతిన్నాయని ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపింది డీజీసీఏ. పార్కింగ్ చేసిన తర్వాత ప్రయాణికులను సురక్షితంగా దించేసినట్టు వెల్లడించింది. మరోవైపు కోయంబత్తూరు వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానాన్ని మరమ్మతుల కోసం తరలించారు. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు.
ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో పెను ప్రమాదం తప్పింది. రన్వేపై ఎయిర్ ఇండియా విమానం, ఇండిగో విమానాల రెక్కలు పరస్పరం ఢీకొన్నాయి. అవి ముందుకు కదులుతున్న సమయంలో ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ఘటన జరిగిన సమయంలో రెండు విమానాల్లోనూ ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా రెక్కలు ఢీకొనడంతో విమానాశ్రయంలో కలకలం రేగింది. ఈ రెండు విమానాల్లోని ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ఎవరికీ ఎలాంటి గాయాలు అవ్వకపోవడంతో ప్రయాణికులు, సిబ్బంది అంతా ఊపిరి పీల్చుకున్నారు.